ఓటుకు నోటు. ఆ గ్రామంలో ఒక్క ఓటుకి 500 నుండి 2000 రూపాయల వరకు పంచి ఓటర్లను మచ్చిక చేసుకుంటున్న వైనం. ఈ ఘటన ముట్రాజ్పల్లిలో జరుగుతున్న వైనం. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. వివరాలకు వెళ్తే ఇలా ఉన్నాయి. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం ముట్రాజ్పల్లి గ్రామంలో ఒక ఓటుకి 500 నుండి 2000 రూపాయల వరకు పంచుతున్నారు. ఓటర్లు డబ్బులు వద్దు అని చెప్పినా బలవంతంగా చేతిలో పెట్టి సర్పంచ్ అభ్యర్థి వెళ్లిపోతున్నారని ఓటర్లు తెలుపుతున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నా ఎన్నికల అధికారులు చూసి చూడనట్లు వివరించడం గమనార్హంగా మారింది.
సత్యవాడు, గౌన్ల సత్యవాడు 500 ఇచ్చిండు, ఓటేయమన్నాను నాకు. మల్లె లక్ష్మిని ఓటేయమని నాకు 500 ఇచ్చిపోయిండు బలవంతంగా.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ముట్రాజ్పల్లి.
ఏ కాలనీ? ఏ కాలనీ?
AC colony.
ఎప్పుడు ఇచ్చిర్రు?
ఇప్పుడే ఇచ్చిండు.
ఇట్లా నీకు ఒక్కదానికి ఇచ్చిరా, ఇంకోళ్ళకన్నా ఇచ్చిరా బస్తీలో?
ఎంత మందికి ఇచ్చారో తెలియదు నేను.
మీ దగ్గరికి అందరి దగ్గరికి వచ్చిరా?
వచ్చారు, అందరి దగ్గరకు వచ్చారు.
నేను మా ఇంటికాడ నేనే కూర్చున్నా.
అది ముట్రాజ్పల్లిలో ఎస్సీ కాలనీలో చాలా గొడవ గొడవ అవుతుంది. ఇంటింటికి ఇంటింటికి వచ్చిర్రు. మీ ఇళ్ళకి వచ్చిరా అమ్మ పైసలు తీసుకొని? వచ్చిరా? వచ్చిరా అంట. పైసలు తీసిరా? మీకు పైసలు మీకు అడిగిందా?
నాకు కూడా అడిగిండు.
పైసలు అడిగిండు.
ఓటు వేయమన్నాడు, చేస్తాము.
పైసలు ఎంత ఇస్తాడు?
ఓటు వేస్తాము అన్నం. 500 చేతులు పెట్టి మాకు వద్దని అడవాడు.
చేతిలో పెట్టిండా?
ఇద్దరు మధ్యలో సత్తకోళిలో పడ్డాడు.
ఓ.
కాకా, నీకేమి ఇస్తారంట?
నీకెన్ని ఇస్తాడు? 1000 రూపాయలు ఇస్తానా?
వాళ్ళని భూమి తింటున్నానా? ఆ? ఆ? 500 నేను ఇల్లు కడుతున్నానా? ఆ?
నువ్వు ఇప్పుడు అమ్ముడు పోయినట్టేనా?
నేను అమ్ముడు పోయినట్టే.
ఓలకు?
సత్తవానికి.
ఎన్ని ఇచ్చిండు?
500 ఇచ్చిండు.
ఏది నీ లోటు చూపెట్టు.
ఇగో లోటు.
ఏ గుర్తుకేమన్నాడు?
గౌను గుర్తు. సత్తవాడు, గౌన్ల సత్యవాడు 500 ఇచ్చిండు, ఓటేయమన్నాను నాకు. మల్లె లక్ష్మిని ఓటేయమని నాకు 500 ఇచ్చిపోయిండు బలవంతంగా.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ముట్రాజ్పల్లి.
ఏ కాలనీ? ఏ కాలనీ?
AC colony.
ఎప్పుడు ఇచ్చిర్రు?
ఇప్పుడే ఇచ్చిండు.
ఇట్లా నీకు ఒక్కదానికి ఇచ్చిరా, ఇంకోళ్ళకన్నా ఇచ్చిరా బస్తీలో?
ఎంత మందికి ఇచ్చారో తెలియదు నేను.
మీ దగ్గరికి అందరి దగ్గరికి వచ్చిరా?
వచ్చారు, అందరి దగ్గరకు వచ్చారు.
నేను మా ఇంటికాడ నేనే కూర్చున్నా.
అది ముట్రాజ్పల్లిలో ఎస్సీ కాలనీలో చాలా గొడవ గొడవ అవుతుంది. ఇంటింటికి ఇంటింటికి వచ్చిర్రు. మీ ఇళ్ళకి వచ్చిరా అమ్మ పైసలు తీసుకొని? వచ్చిరా? వచ్చిరా అంట. పైసలు తీసిరా? మీకు పైసలు మీకు అడిగిందా?
నాకు కూడా అడిగిండు.
పైసలు అడిగిండు.
ఓటు వేయమన్నాడు, చేస్తాము.
చెరొకటి వేస్తాం అన్నం.
ఎంత ఇస్తాడు?
500 చేతులు పెట్టి మాకు వద్దని అడవాడు.
చేతిలో పెట్టిండా?
ఇద్దరు మధ్యలో సత్తకోళిలో పడ్డాడు.
కాకా, నీకేం వేస్తాడు?
నీకెన్ని ఇస్తాడు? 1000 రూపాయలు ఇస్తాడా?
వాళ్ళని భూమి తింటున్నానా? ఆ? ఆ? 500 నేను ఇల్లు కడుతున్నానా? ఆ?
నువ్వు ఇప్పుడు అమ్ముడు పోయినట్టేనా?
నేను అమ్ముడు పోయినట్టే.
ఉలకు ఎన్ని ఇచ్చిండు?
సత్తవానికి. 500 ఇచ్చిండు.
ఏది నీ లోటు చూపెట్టు.
ఇగో లోటు.
ఏ గుర్తుకేయమన్నాడు?
గౌను గుర్తు.